ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది మన తెలుగు సినిమా అని చెప్పుకోవచ్చు, ఆ లెవెల్లో ఉంది. ఎక్సలెంట్ ఫస్ట్ హాఫ్, అసలు extraordinary visuals, extraordinary action blocks అని చెప్పుకోవచ్చు. మీరు తెలుగులో చూడని విజువల్స్ అయితే ఇంటర్ బ్లాక్ లో కనిపిస్తాయి, ఆ లెవెల్లో ఉంది ఫస్ట్ హాఫ్ అయితే. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది బీజిఎం గురించి. మనకి హరిగౌర్ గారు ఏదైతే బీజిఎం కొట్టారో ప్రతి సీన్ ఎలివేట్ చేశారు. ప్రతి సీన్ ని మరీ లౌడ్ బీజిఎం లా కాకుండా స్టోరీకి ఎంతవరకు కావాలో అంతవరకు కొట్టి చాలా బాగా అనిపించింది బీజిఎం వరకు. అండ్ ఇంకోటి చెప్పుకోవాల్సింది ప్రొడక్షన్ వాల్యూస్ గురించి. మన క్వాలిటీ ఎక్కడ కూడా అసలు సిక్స్టీ క్రోర్స్ లో పిఎఫ్ఐ వాళ్ళు ఇంత మంచి కనెక్ట్ ఇస్తుంది ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఒక లో మూవీకి లేదంటే ఒక సిక్స్టీ క్రోర్ బడ్జెట్ లో ఎంత రిచ్ విజువల్ చూపించినప్పుడు, ఒక స్టార్ హీరోలు అందరు కోట్లు పెట్టి చూసుకున్నప్పుడు ఇంకెంత రిచ్ విజువల్ చూపించాలో వాళ్ళు చూసుకోవాలి. ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక హనుమాన్ రేంజ్ లో ఎండింగ్ ఉండేది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఒక three hundred crores four hundred crores ఈజీగా కలెక్షన్స్ అయితే వచ్చేవి. బట్ ఆ ఒక్కరికి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అది కాకుండా అన్నెసరీ పోలీస్ ట్రాక్ ఒకటి పెట్టారు, అది ఒకటి స్టోరీకి అవసరం లేకుండా పెట్టారు అనిపించింది. ఆ రెండు తీసేస్తే మీకు ఎక్కడ కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూడా మీకు ఎక్కడ బోర్ కొట్టదు, లాగ్ అనిపించదు. అసలు ఫస్ట్ హాఫ్ లో ఇంత త్వరగా ఫస్ట్ హాఫ్ అయిపోయిందా అని ఒక ఇదైతే వస్తుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక ఇంటర్వల్ బ్లాక్ ని ఒక హైలో ఇవ్వాలి, ఒక హై ఇచ్చిన తర్వాత ఇక్కడ ఇంటర్వల్ బ్లాక్ పడుతుంది అన్నప్పుడు కూడా ఇంటర్వల్ బ్లాక్ పడదు. ఆ లెవెల్లో నెక్స్ట్ లెవెల్ లో అలాంటి రెండు సీన్స్ పడ్డాయి ఇంటర్వల్ బ్లాక్ అయితే. మీరు ఎంత నెగిటివ్ చేసుకున్నా సరే ఇది ఇంకొక హనుమాన్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. బట్ హనుమాన్ రేంజ్ లో ఎండింగ్ పడుంటే మాత్రం ఇంకొక హనుమాన్ మించి కలెక్షన్స్ వచ్చేవి. బట్ ఎండింగ్ ఒకటి బాగాలేకపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్మెంట్. అది కాకుండా ఓవరాల్ గా చాలా బాగుంది. యాక్టింగ్ విషయానికి వస్తే సజ్జా గారైనా లేదంటే మనోజ్ గారైనా సరే వాళ్ళకి చాలా మెచ్యూర్ పర్ఫార్మ్ చేశారు. అండ్ మెయిన్ గా చెప్పుకోవాల్సింది శ్రేయ గారి గురించి. ఆవిడ కొన్ని సీన్స్ సెకండ్ హాఫ్ లో కళ్ళతోనే జీవించారు, ఆ లెవెల్ ఆవిడ యాక్టింగ్ చేశారు. అండ్ ఇంకోటి చెప్పుకోవాల్సింది బీజిఎం. బీజిఎం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా ఇచ్చారు హరు గారు వారు. ఈ ఇయర్ అవార్డ్స్ అన్నింటి కూడా మిరాయ్ అనేది ఒక నామినేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అన్ని కేటగిరీలు అన్ని కేటగిరీలు ఒక బీజిఎం అయినా, యాక్షన్ బ్లాక్స్ అయినా సరే, లేదంటే విఎఫ్ఎక్స్ అయినా సరే, లేదంటే ప్రొడక్షన్ వాల్యూస్ అయినా సరే, క్వాలిటీ అయినా సరే, అన్నింట్లో కూడా మిరాయ్ అనేది ఒక నామినేషన్ లో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు రెండు సార్లు చూస్తే ఎంత రేటింగ్ ఇచ్చుకుంటారో అంత రేటింగ్ ఇచ్చుకోవచ్చు సినిమా.
అన్నా ఏం చెప్తామన్నా, జై శ్రీరామ్ అన్న సినిమా చూస్తే నిజంగా చెప్తున్నా, లాస్ట్ రాముని చూపిస్తాడు అన్న, అది హైలైట్ అన్న. నిజంగా చెప్తున్నా, ఆ బాణం తీసి ఇట్లా కొడతాడు అంటే ఒక రాక్షసుని ఎట్లా చంపుతాడో చూపించిండు. సినిమా మాత్రం హైలైట్. తేజ్ గారి కెరియర్ లో ఇది ఒక పెద్ద బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా మళ్ళీ ఒక హనుమాన్ తర్వాత మళ్ళా తేజ్ గారి కెరియర్ లో మళ్ళీ పెద్ద బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు, బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. చెప్పాలంటే మెయిన్ చెప్పాలంటే ఇక్కడ మనోజ్ అన్న యాక్టింగ్ మాత్రం మతిపోయిందన్న. నిజంగా చెప్తున్నా, అసలు ఆ విలన్ యాక్టింగ్ మాత్రం అద్దర కొట్టేసిందన్న. ఆ గ్రాఫిక్స్ కానీ ఆ ఫైట్స్ కానీ అసలు మనోజ్ అన్న చూస్తుంటే మళ్ళా రెండు కళ్ళు సరిపోలు అంత యాక్టింగ్ చాలా మాత్రం ఇరగదీసిండు. మనోజ్ అన్న కెరియర్ లో మళ్ళా ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పొచ్చు. ఈ సినిమా హనుమాన్ తర్వాత ఎంత బ్లాక్ అప్పుడు ఎంత బ్లాక్ బస్టర్ కొట్టిందో మళ్ళీ అంత బ్లాక్ బస్టర్ కొడుతుంది సినిమా, అంత బాగుంది సినిమా. కలెక్షన్ మాత్రం మించిపోతుంది. ఈ సినిమా మెయిన్ చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా ఎంజాయ్ చేస్తారు. మెయిన్ స్కూల్ కేంద్రాలకు వచ్చి చూపించచ్చు పిల్లలకి, చిన్న పిల్లలకి నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ వరకు చూపించవచ్చు. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చూపించాలి. లాస్ట్ అంతా రాముని కోసం అన్నట్టు ఒక మన అయోధ్యలో ఎలా ఉంటుందో అలా చూపించారు. మళ్ళీ కుంభమేళ చూపించారు లాస్ట్ సీన్, అది కూడా బాగా అనిపించింది. ఈ సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టాలని మనస్ఫూర్తి కొడుతున్నా. సూపర్.
రీడింగ్ వచ్చి ఏ రాముడు ఉన్నాడు ఇక్కడ, రీడింగ్ ఏమియా. జై శ్రీరామ్.
ఇప్పుడైతే ఏంటంటే మన మిరాయి సినిమా చూడడానికి వచ్చాను. హనుమాన్ సినిమా తర్వాత ఇది కూడా ఇంకో పాన్ ఇండియా సినిమా కదా, ఎలా ఉంటుందా అని చెప్పి భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చాను. కానీ ఇది పాన్ ఇండియా సినిమా కాదన్నా, పాన్ వరల్డ్ సినిమా అని చెప్పి చెప్తా. నిజంగా యావత్ భారతదేశం మొత్తం గర్వించదగ్గ సినిమా. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే శ్రీరాముడి ఎంట్రీకి థియేటర్ లో అరుపులు కేకలతోని మారుమోగిపోయి దద్దరిల్లిపోయింది భయ్యా. నిజంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్, మ్యూజిక్, విజువల్స్ కావచ్చు, స్టోరీ పరంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా కానీ తొమ్మిదవ గ్రంథం గురించి అసలు ఆ ఫైటింగ్ సీన్ విజువల్స్ కావచ్చు అసలు మామూలుగా పెట్టలేదు భయ్యా. ఎక్సలెంట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. నిజంగా తేజ సజ్జా గారి సినిమా, తేజ సజ్జా గారి కెరియర్ లో one of the best top one cinema అని అంటే మిరియా మిరాయి సినిమా అని చెప్పేసి చెప్తానా. నిజంగా ఇంటర్వెల్ బ్యాంక్ సీన్ ను నిజంగా ట్విస్ట్ భలే పెట్టాడు భయ్యా. And songs, background score, music, visuals నిజంగా ఎక్కడ కూడా డిసప్పాయింట్ అనిపించలేదు భయ్యా. నిజంగా ఒక one of the best biggest strong comeback అన్న సినిమా. ప్రతి ఒక్క ఆడియన్స్ అందరూ ఏంటంటే భారతదేశంలో ఉన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా, చూడదగ్గ సినిమా, అందరికీ నచ్చే సినిమా, అందరు మెచ్చే సినిమా అన్న ఇది. మంచు మనోజ్ గారి acting performance last climax scene అంటే మామూలుగా ఏ సినిమాలో అయినా సరే హీరో విలన్స్ ఏంటంటే కొట్టుకోవడం మనం కామన్ గా చూస్తుంటాము. కానీ లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే ఒకటే ఒక ఫైట్ సీన్ ఎలివేషన్ పెట్టారు భయ్యా. అసలు అది మామూలుగా పెట్టలేదు, నువ్వా నేనా అనే రేంజ్ లో. నిజంగా మోహన్ బాబు గారికి అసలు సిసలైన సరైన ఒరిజినల్ వారసుడు ఎవడు అని అంటే మంచు మనోజ్ అనే చెప్తా అన్న. విలన్ రోల్ ఇచ్చారు కానీ ఆయనకి ఇచ్చిన విలన్ రోల్ పర్ఫార్మెన్స్ ఏంటంటే ఊహా ఊహాగానాల్ని మించిపోయే లెవెల్లో అసలు తోపు లెవెల్లో చేశారని చెప్పి చెప్పుకోవచ్చు అన్న. రేటింగ్ ఫోర్ ఇస్తా అన్న. నిజంగా బాగుందన్న మూవీ.
అంటే ఇంకా బ్లాక్ బస్టర్ ఇది అవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేసి ఉంటాం. ఇది ఎక్స్పెక్ట్ చేయాల్సిన విషయం ఇది.
చాలా మంది లాగ్ ఉందంటున్నారు.
ఆహా, అంతేం లేదండి. ఏంటంటే మనం చూసే కొద్ది లాగ్ అనిపిస్తుంది, కానీ చూసే మనం చూసే సన్నివేశాలు బట్టి లాగ్ అనిపించదు.
ప్రభాస్ ఉన్నారు,
అ- అలా లేదుగా, ఎవరికి తగ్గ మూవీ వాళ్ళు తీస్తుంటారు కదండి.
ప్రభాస్ ఉన్నారు సినిమా.
అంటే ఈ సన్నివేశాల్లో మాత్రం ప్రభాస్ ఉండాలి అని ప్రతి మనం అందరూ కోరుకుంటాం. కానీ ఇక్కడ తగ్గ విషయం ఏంటంటే తేజ గారికి ఇది బెటర్ మూవీ అని అనిపిస్తుంది.
వైబ్ ఉంది సాంగ్ లేదంట కదా, వైబ్ ఉంది సాంగ్ లేదంట కదా, డిసప్పాయింటెడ్.
ఏంటి అంటే అవుతారు కదా, అంటే అంటే పె- పెడితే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. అంటే నెక్స్ట్ చూడొచ్చేమో అనుకోవచ్చు,
ఎన్ని కోట్ల కలెక్షన్ వస్తుంది?
రావచ్చు. మాక్సిమం మనం లెక్క చేయలేదు, లెక్క చేయొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
హనుమాన్ క్రాస్ అయితే.
అవుతుంది అనుకుంటాను, అవుతుంది.
అందరికీ హాయ్. ఇప్పుడే చూశాను మిరాయ్ తేజ అన్న ఏందన్నా ఏం యాక్టింగ్ అసలు. ఇప్పుడు చెప్తున్నా కదా, పాన్ ఇండియా మూవీ అనిపించుకున్నారు. పాన్ ఇండియా మూవీ ఏంది, సీన్ ఏంది, చెప్పడానికి నాకు మాటలు రావట్లేదు. లాస్ట్ లో శ్రీరాముడి ఎంట్రీ ఉంటుంది, హనుమాన్ ఎంట్రీ ఉంది. అబ్బా నాయనా నాకు మాటలు రావట్లేదు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఈ తేజ సజ్జ గారు, కార్తీక్ గారు ఏంటి ఈ సినిమా ఎలా తీశారేంటి, డిఫరెంట్ ఆయుధాలు, డిఫరెంట్ కాన్సెప్ట్, మొత్తం తొమ్మిది గ్రంథాలకు చూపించారు, తొమ్మిది గ్రంథాలు ఇందులో సినిమా చూపించారు. అసలు ఏంటి ఊతే ఓన్లీ సౌండ్ పొల్యూషన్ తోటి కూడా ఫైట్లు చేసేది అట్లా చూపించారు. లాస్ట్ లో రాముడి ఎంట్రీ, లాస్ట్ లో లాస్ట్ ఫైట్ ఉంది. అబ్బా నరాలు మొత్తం నిక్కబొడిచినాయి అన్న.
తేజ సజ్జాని ఏ విధంగా చూపించారు?
తేజ గారు దేవుడు దేవుడిలా చూపించారు. ఇదే ఇదే డైమండ్ ఉంది కదా లాస్ట్ టైం, ఇదే స్టిక్ స్టిక్ అబ్బా స్టిక్ రాముడు ఎంట్రీ, అదే స్టిక్. తొమ్మిది గ్రంథాలు కలిస్తే ఒక శక్తి, మిరా శక్తి, పెద్ద శక్తి మిరాయి అనేది.
హనుమాన్ మూవీని బీట్ చేస్తుంది అంటారా?
హనుమాన్ మూవీ ఏందన్నా, హనుమాన్ మూవీకి ఇరవై ఇంతలో ఉంది ఈ సినిమా. చెప్తున్నా పదివేల కోట్లు పక్కా ఈ సినిమా. చెప్తున్నా కదా కంటిన్యూగా ten days fifteen days housefull కాకపోతే నేను అడగన్నా. ఇలాంటి సినిమా నేను చూడలేదు. నేను తెల్లవారులు పడుకోకుండా నిద్ర లేకుండా కూడా ఈ సినిమా కళ్ళు కంటిరెప్ప కొట్టకుండా సినిమా చూసిన.
మనోజ్ మనోజ్ని ఎలా చూపించారు?
మంచు మనోజ్ గారు ఏం పర్ఫార్మెన్స్, ఏం స్టైల్, ఏమి ఫైట్స్, అబ్బా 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 గూస్ బంప్స్ అసలు. చెప్పాలంటే చెప్పాలంటే చెప్పండి బ్రో, ఇగో చెప్తున్నా కదా చెప్పలేను బ్రో, చెమటలో గూస్ బంప్స్.
అదే బాగుంది. విలన్ స్టార్ వార్స్ అంటే ఇన్స్పిరేషన్ తీసుకున్నట్టు ఉంది, కానీ చాలా బాగా చేశారు.
తేజ సజ్జాని ఎలా చూపించారు?
తేజస్ చాలా బాగా చూపించారు బ్రో. ఎడిటింగ్ మూవీ అయితే క్రేజీ ఉంది. విలన్ కానీ స్టార్ వార్స్ నుంచి బాగా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు, స్టార్ వార్స్ ఫ్రాంచైజ్ నుంచి.
హనుమాన్ మూవీని బీట్ చేస్తుంది అంటారా?
ఆ, ఆ, చేయొచ్చు, చాలా బాగుంది. ఆ గ్రాఫిక్స్ కానీ ఆ screen play direction next level ఉంది.
స్టోరీ ఎలివేషన్స్ ఎలా అనిపించాయి?
ఎలివేషన్స్ చాలా బాగుంది. రామాయణం అది కనెక్ట్ చేయడం నెక్స్ట్ లెవెల్ బాగుంది.
సో ఆ తొమ్మిది గ్రంథాలను చూపించారు కదా, సో అంటే మీకు తెలియంది ఏమైనా నేర్చుకున్నారా మూవీ ద్వారా?
ఆ తెలియందంటే అసలు అంటే ఫిక్షన్ ఇది. యాక్చువల్లీ అక్కడ స్టార్టింగ్ లో డిస్క్లైమర్ చూపించారు, అంతా ఫిక్షనల్ ఉంటది, రామాయణము ఇది కనెక్షన్ ఉంటది కాబట్టి మనకు తెలుస్తుంది. అంటే ఆ ఆ మన హిందూ మైథాలజికల్ గా కొంచెం బా- బాగుంది, థ్రిల్లింగ్ అనిపించింది.
మంచు మనోజ్ గారిని ఎలా చూపించారు?
మంచి మనం చాలా బాగా చేశారు ఆయన, చాలా చాలా ఆ ప్రొటాగనిస్ట్ కింద అయితే, సారీ యాంటాగనిస్ట్ కింద చాలా బాగా చేశారు మన మంచు మనోజ్.
విలన్ క్యారెక్టర్ సో ఈ మూవీతో అంటే మంచి కంబ్యాక్ ఇచ్చినట్టేనా మంచు మనోజ్ గారు?
Comeback, perfect comeback.
Overall గా రేటింగ్ ఎంత ఇస్తారు out of ten?
Overall five కి ఫోర్ ఇవ్వచ్చు. మ్యూజిక్ అయితే చాలా బాగుంది, ఎవరు చేశారో కానీ మ్యూజిక్ చాలా బాగుంది.
Thank you.
Thank you.
ఇది చాలా డిఫరెంట్ యాక్టింగ్, ఏ హీరో చెయ్యనటువంటి యాక్టింగ్ తేజ సజ్జాది అలా ఉంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలు ఎవరు ఎంచుకోరు కాబట్టి ఇలాంటి యాక్టింగ్ అసలు ఎవరికి రాదు. ఈ సినిమా స్టోరీ వేరు, అందుకోసం దీన్ని యాక్టింగ్ గురించి మాట్లాడద్దు, ఆ స్టోరీకి తగ్గట్టు జీవించాడు అంతే.
ఎట్లా అనిపించింది మీకు?
మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది, మన దేవుళ్ళ కథను కొత్త జనరేషన్ లో తీసుకొచ్చి యూత్ కి కొత్త జనరేషన్ లో సినిమా తీస్తే ఎలా అనిపిస్తుంది? మొత్తం గూస్ బంప్స్. ముసలి వాళ్ళు కూడా చూడొచ్చు ఈ సినిమా. ముసలి వాళ్లకు ఒక పురాతన దేవుళ్ళ సినిమా. లక్ష మనోజ్ అన్న లక్షలాది మందిని చంపే క్రమంలో హీరో వెళ్ళి తొమ్మిదో గ్రంథాన్ని తగ్గించుకొని ఆ మంత్రగాన్ని అంతం చేసే కథ ఈ స్టోరీ. మనోజ్ మనోజ్ యాక్టింగ్ వచ్చేసి తెలుగు ఇండస్ట్రీలో ఒక కొత్త విలన్ని చూడొచ్చు. ఈ సినిమా దెబ్బతో మనోజ్కి ఆఫర్లే ఆఫర్లు, స్టార్ అయిపోయాడు మనోజ్ కూడా ఇప్పుడు స్టార్ అయిపోయాడు. అరవై కోట్లతో తీసి ఆరు వందల కోట్లు కొట్టేశారు.